హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే ఎక్కడ ఉన్నాం అంటే హనుమాన్ డైరీ ఫామ్ లో ఉన్నాము, రాకేష్ అన్న డైరీ ఫామ్ లో ఉన్నాం అన్నమాట. వచ్చేసి ఇక్కడ ఏంటంటే మొత్తానికి 15 ఆవులు లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, చిన్న రైతులకు కావాల్సిన ఆవులు కూడా ఉన్నాయి. లేట్ చేయకండి. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ ధరలు వచ్చేసి చిన్న రైతులకు కావాల్సింది అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి. ఇక్కడ 65,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. మీరు లేట్ చేయకండి. అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా, నాకైతే కాల్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి కొంచెం అయితే. ఏమంటున్నా ఫ్రెండ్స్, లైక్ వేసుకోండి, షేర్ కొట్టండి. ఏ షేర్ అంటే ఏంటంటే ఇక మీకు ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు, వాట్సాప్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మన అడ్రస్ చెప్పండి అన్న.
ఇది Shadnagar bypass church, Solipur.
Shadnagar, okay Okay. Shadnagar చౌరస్తా నుంచి ఎంత వస్తుంది మన డైరీ ఫామ్కి?
ఒక 3 కిలోమీటర్.
3 కిలోమీటర్లు. ఓకే చూడొచ్చు. అండ్ బెంగళూరు ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే రోడ్ ఇది బెంగళూరు అంటే బెంగళూరు రోడ్ కదా.
అవును,
ఓకే, ఇది చూస్తున్నారు కదా మనకైతే. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ రాకేష్ అన్న డైరీ ఫామ్ ఎక్కడ ఉంటా అంటే ప్రజెంట్ అయితే అందరు చెప్తారనమాట మనకైతే షాద్నగర్ ఎక్కడ అడిగినా. అండ్ మరి తాను ఇప్పుడు లోడ్ ఎంత దిగినా అన్న?
15 ఆవులు దిగింది.
15 ఆవులు. ఓకే, ఏ వారం వస్తున్నా అన్న?
మాకు ఇప్పుడు సోమవారం, ఆదివారం, బుధవారం
ఓకే, ఆదివారం, బుధవారం, అంటే 360 రోజులు అవైలబుల్ సంవత్సరం.
అవైలబుల్.
ఓకే, సంవత్సరంతో పాటు అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు మనకి బ్రీడ్ ఏమి ఉన్నాయి అన్న?
HF, HF cross, Jersey cross
Okay, okay friends, HF ఉన్నాయంట, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయంట, జెర్సీ ఉన్నాయంట, జెర్సీ క్రాస్ ఉన్నాయంట, రకరకాల బ్రీడ్ వస్తూనే ఉన్నాయి మనకైతే. మొత్తానికి అయితే 15 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు. అండ్ మన దాని ప్రైస్ ఎంత నుంచి
ఉంటుంది. ఇప్పుడు 65 నుంచి స్టార్టింగ్ ఉంది.
65 నుంచి, 65 నుంచి 1,20,000 వరకు. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్ అయితే ఒక ఎన్ని ఆవులు కొనుగోలు చేసినా?
మూడు కొన్నాం.
3 ఆవులు. ఏం పేరు అన్న?
కృష్ణారెడ్డి, మేగూడెం.
ఓకే, ఏ ఊరు అన్న? ఓకే, ఎన్ని కిలోమీటర్లు ఇదికి?
నేటికి 12.
12 కిలోమీటర్లు వస్తుంది. 3 ఆవులు గునుగుత లెక్క తీసుకున్నా?
ఈ రెండు 1.80.
రెండు 1.80, 1,80,000. ఓకే, మనకు ఈ రెండు డెలివరీ అయిపోయినా?
అది రెండు డెలివరీ అయినాయి.
ఓకే, పాలు కూడా చెక్ చేసుకుంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక్కడ బకెట్ అవుతుంది అన్నమాట మనకు చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకైతే 1,80,000 కొనుగోలు చేసిరా?
రెండు కొన్నాం.
ఓకే చూడొచ్చు. ఎన్ని ఎన్ని పాలు ఉన్నాయి అన్న?
ఈ పాలంటే ఇక 9-10 ఇచ్చింది. పొద్దుగాల ఎనిమిది ఇది.
ఓకే చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఎంతవరకు ఇవ్వచ్చు అన్న మిల్కింగ్ ఇది?
ఇవ్వచ్చు, 9-10 ఇవ్వచ్చు.
9-10. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఎన్ని ఆరు పళ్ళు ఉందా?
పని లేచింది, పని లేచి రెండు పని లేచింది.
కడలు వేసింది.
కళ్ళు లేచింది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. పొడుగు చూడండి. ఓకే, మనకి ఇది చూడండి. ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న పాలు?
ఎస్, 8 లీటర్లు, 6 7 7 అంతే, 7 దాకా ఇస్తుంది.
6 నుంచి 7 మధ్యలో. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా చూడండి మనకైతే 3 ఆవులు అయితే కొనుగోలు చేసి ఇంకోటి ఏడు ఉందా నాకు?
అది
అది కూడా దాని దగ్గర కూడా పోదాం. ఇది ఆరు పళ్ళు ఉందా?
పని, ఇది కూడా పని లేచింది, పని లేచింది.
ఇది కూడా కడలు వేసింది అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఎంత కొనుగోలు చేసినా?
అది 95, 95 ఇస్తుంది.
95? ఫ్రెండ్స్ 95,000కైతే కొనుగోలు చేసిరంట మనకైతే చూడొచ్చు.
అది ఎనిమిది అనుకున్నది.
వినడానికి ఉందా?
టైం ఉంది, ఒక 3 రోజులు టైం పడుతుంది.
3-4 రోజులు టైం పడుతుంది. ఇంకా పొడుగు నరాలు చూడండి మనకైతే, కనుక చూడండి, ఇంకా అట్టర్ చూడండి.
టైం పడుతుంది, టైం పడుతుంది. ఇది కూడా పని వేసింది.
ప్రజెంట్ అయితే ఇది మనకు 95,000 కొనుగోలు చేసారు. ఎంతవరకు చెప్పారు పాలు? పాలు ఎంతవరకు చెప్పారు?
10 ఇస్తుంది.
10 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకైతే పాలు అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందంట? ఎన్ని పళ్ళ తోటి ఉందంట?
పని వేసింది కూడా పని వేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా హెచ్ఎఫ్ అనమాట మనకైతే. హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ అనేది మనకైతే.
అన్ని పనులు వేసింది.
ఇది కూడా హెచ్ఎఫ్ అనమాట మనకైతే చూడొచ్చు. అన్ని పళ్ళు అయితే వేసినట్టు మనకి ఇది కూడా మనకైతే చూడొచ్చు.
పనులు వేసింది.
అండ్ మూడు ఆవులు అయితే కొనుగోలు చేసారు. పచ్చా కొత్త చెప్పనా?
ఇదా? ఇది సూడిది అన్న.
చూడిది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది కడలేసింది అన్న.
కళ్ళు వేసింది. ఫ్రెండ్స్ చూడొచ్చు, కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో ఈత, థర్డ్ ఈతనంట మనకి చూడొచ్చు.
ఇంతే థర్డ్ అయితే.
అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
20 పైన వేయాలి అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఏంటంటే అన్న వాళ్ళు ఏం చెప్తారంటే ఒక పూటకి 10 లీటర్లు రెండు చెప్తారు. ఇంకా గట్టిగా మంటనా చేస్తే ఒక 10 నుంచి 12 మధ్యలో వేయొచ్చు. ఏంటంటే అన్న ఈనిందా?
ఈనింది అది. ఈనింది.
ఈనిందా?
ఈనింది.
ఓకే, మనకి ఎన్ని రోజులు అవుతుంది?
అది 2 రోజు అయింది ఈని.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే 2 డేస్ అయితే అవుతుందంట, 2 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి.
ఈని వచ్చింది.
ఓకే, ఇప్పుడు పాలు ఎంత వరకు ఇస్తున్నారు? రెడీ ఉన్న పాలు చెప్పండి.
ఇప్పుడు 9 9 జున్వాలు ఉన్నాయి.
9 9. ఓకే, మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
10 11.
10 11. దీని దూడం దూడన్నా పోలాగా.
కోర్లాగా.
ఇది క్రాస్ అప్ బ్రీడ్ అన్నా?
బ్రీడ్ అన్న.
బ్రీడ్. ఫ్రెండ్స్ అన్న అయితే రెండవ మూడవ అయితే పట్టుకున్నాను అంట మనకైతే. రెండు ఏం బ్రీడ్ అనేది కూడా ఒకసారి అయితే అడుగుదాము. దీని అట్టర్ చూడండి ఫస్ట్ అయితే, బ్రీడ్ చూడండి, సైజు చూడండి. మనకైతే మంచి మంచి క్వాలిటీ మీద ఉన్న ఆవులు అయితే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి ఆ ముంగలకి వెళ్ళి మనకైతే ఏమేం బ్రీడ్ అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఏమేం బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఏదైనా హెచ్ఎఫ్ ఫ్రెండ్స్, ఇదైతే హెచ్ఎఫ్ అంట మనకైతే.
ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ క్రాస్.
ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఎన్ని పళ్ళ తోటి ఉన్నాయన్న?
ఇది 6 పళ్ళుతోటే ఉన్నాయి ఇది అన్న.
రెండు.
ఇది కడలేసింది.
ఇది కడలు వేసిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత మూడు అయితేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంత మూడు అవుతానంట మనకైతే. ఇది అయితే 6 పళ్ళతోటి అయితే ఉందంట.
6 పళ్ళు.
అండ్ బ్రీడ్ అయితే బాగున్నాయి మనకైతే చూడొచ్చు. ఇది మిల్కింగ్ ఎంత వస్తుంది?
ఒక 10 10 ఇవ్వచ్చు అన్న.
ఫ్రెండ్స్ ఏంటంటే ఇది అట్టరు చూడొచ్చు. రెండు చూడి అన్న.
రెండు చూడిది అన్న.
ఓకే చూడొచ్చు. హైట్ చూడండి, మంచి కంటే హైట్ ఉన్నాయి. ఇగో చూసినారు కదా ఎంత హైట్ ఉన్నాయి చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మీ ఇప్పుడు 10 10 వరకు చెప్తారు అన్న వాళ్ళైతే. ఈ మంచిగా గట్టిగా మెయింటైన్ చేస్తే 12 నుంచి ఒక 15 మధ్యలో కూడా దిగొచ్చు. అండ్ మధ్యలో అయితే దిగొచ్చు. అట్టర్ చూస్తున్నారు కదా ఎంత నిండిపోతాను అంట మనకైతే. ఇగో ఇది కూడా చూడండి. ఇది కూడా అన్ని ఏమున్నా నాలుగు విధాలుగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా ఉంటే ఇక్కడ చెక్ చేసుకొని తీసుకపోండి. లేదంటే మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ సన్కెట్ కూడా చూడండి, దీన్ని కూడా చూడండి. మనకు దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇదైతే ఇప్పుడు ఇంత రెండవ ఈత, ఇదైతే మూడవ ఈత. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇగో ఫ్రెండ్స్ ఇక్కడ అన్న అయితే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఇక్కడ తీసుకొచ్చిన అనమాట మనకైతే చూడొచ్చు. ఎన్ని పళ్ళతోటి ఉందన్న ఇది?
ఇది 2 పళ్ళుతోటే ఉన్నాయన్న.
అది తరపు తెలుసు తరపు.
తొలసూడిది చూసుకో.
ఇగో రెండు పళ్ళు ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది అన్న రెండు ఈత.
ఇది 2 అయితే అన్న.
ఇప్పుడు ఏనిందన్నా?
ఈనింది అన్న, ఇది ఈనింది, ఇది సూడిది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది
ఇది HF Jersey cross.
Jersey cross. Okay, మనకి చూడొచ్చు. ఇది డెలివరీ అయిపోయింది కదా? ఫ్రెండ్స్, చనకట్ మాత్రం నెంబర్ 1 చూడొచ్చు మనకైతే.
అయిపోయింది.
ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇది జునువాల 5-5 లీటర్ వెళ్తుంది అన్న.
3 పాలు.
అవును.
ఫ్రెండ్స్, 3 రూపాయలు అయితే 5-5 వరకు అయితే వెళ్తుందంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి మంచి పాలు ఎంత వరకు పెడుతున్నా?
ఒక 6 దాకా పెట్టుకోండి.
6-6.
అవును.
ఫ్రెండ్స్ చూడొచ్చు, 6-6 వరకు అయితే వండుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. శంకర్ మాత్రం నెంబర్ 1 ఉంది మనకైతే. అండ్ ఇక చూడొచ్చు. ఇది చెప్పండి అన్న, జెర్సీ క్రాస్
ఇది తొలసుడిది అన్న.
తొలిచూడికి. ఓకే, మనకి ఇది ఫస్ట్ అయితే తరపు అంటే డెలివరీ అయిపోయిందిగా?
రెండు పళ్ళతోటి ఉన్నాయి. గాలి గాలి అన్న.
అవ్వలేదు.
చూడిదే.
చూడిది అంట ఫ్రెండ్స్ మనకైతే తొలిచూడు తరపు అంట మనకైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇక చూడొచ్చు. ఈ కలర్ ఉంటే అంటే ఇది కలర్ ఇట్లా ఉంది కాబట్టి మీరు హెచ్ఎఫ్ అనుకుంటారు, కానీ ఇలాంటి బ్రీడ్లలో జెర్సీ క్రాస్ ఉంటాయి, జెర్సీ ఉంటాయి, కొన్ని రకాలు ఉంటాయి అనమాట మనకైతే. ఇంకా అట్లా చూడండి, కనుక చూడండి, అది కూడా బాగుంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి, లేట్ చేయకండి. ఆవులు అయితే మంచిగా ఉన్నాయి. ఏం రేట్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్.
అవును.
ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళతోటి ఉన్నాయన్న.
రెండే రెండు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. వాహ్ రెండే పళ్ళు, రెండే పళ్ళు చూడండి, రెండే రెండు పళ్ళు చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఫస్ట్ అయితే తరపు.
ఫస్ట్ అయితే ఇది తొలసుడిది.
ఓకే ఫ్రెండ్స్, చనకట్ మాత్రం నెంబర్ 1 ఉంది. నాలుగైతే సమానం ఉన్నాయి చూడొచ్చు. ఇంకా అక్కడ పోయి చూపిస్తాను మీకు అంత క్లారిటీ అయితే. ఇక చూడండి, ఇంకా ఇది పాలు చెప్పడానికి రాదు.
ఇది తొలసుడిది కదా అన్న. జునువాళ్ళతోటే ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, అంటే డెలివరీ అయిపోయిందా?
ఇప్పుడు అయిపోయింది అన్న.
డెలివరీ అయితే అయిపోయింది అన్న ప్రజెంట్ అయితే. అంటే ఎన్ని డేస్ అవుతుందన్న?
ఇవాళ ఈ 2 రోజు అయింది ఇవాళ.
2 రోజులు.
అవును.
ఓకే, ప్రజెంట్ అయితే దీని కూడా పోలే ఉంది.
జోరా కూరలాగా అన్న. అవును.
పోలే ఉందన్న. శంకర్ మాత్రం నెంబర్ 1 ఉంది చూడండి మనకైతే.
సైజు ఉందా?
ఒక అందాడైతే ఈ బ్రీడ్ అయితే మనకి ఒక అందాడ పాలు చెప్పాడు అన్న.
తక్కువ అయితే 7-8 లీటర్ ఇవ్వాలి అన్న.
7-8. ఈ బ్రీడు ఫ్రెండ్స్ రెండు పాలతోటి ఉంది.
7-8 బ్రీడ్.
లేట్ చేయండి, లేట్ చేయకండి, డైరెక్ట్ వచ్చి కొనేసేయండి మనకైతే చూడొచ్చు. ఇగో చనకట్ మాత్రం నెంబర్ 1 ఉంది మనకైతే. పాలు చెక్ చేసుకొని చెప్పండి. ఆల్రెడీ అంత మ్యాబీ అంత క్లియర్, మాయా క్లియర్ చూడొచ్చు.
మొత్తం క్లియర్ ఉంది.
దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే ఫోన్ చేయండి.